వాళ్ళు బాగా డబ్బులు వస్తున్నాయి కానీ పేదవాడు నిరుపేదగా మారిపోతున్నాడు అందుకే నేను ఒక కొత్త విధానానికి శ్రీకారం చుట్టాను ప్రభుత్వం ప్రైవేట్ ప్రజల భాగస్వామ్యం ఆలోచనలో పుట్టింది మార్గదర్శి బంగారు కుటుంబం బంగారు కుటుంబం అంటే ఏంటి మీ ఊరిలో పేదవాళ్ళు ఉన్నారు అందరికంటే నిరుపేదలున్నారు వాళ్ళని ఒక ఇరవై మందిని ఎంపిక చేద్దాం అందరికీ కొంతమంది సమాజంలో చాలా వరకు ఉన్నత స్థాయికి వెళ్ళారు ఒక పది మందిని వాళ్ళ ముందుకు రమ్మంటున్నాను ఈ పది మంది ఈ ఇరవై మందిని చేయుతనియమంటున్నా అండగా ఉండమంటున్నా వాళ్ళని అడాప్ట్ చేసుకోమంటున్నా ఒకప్పుడు నేను ఒక జన్మభూమి పిలిపించాను ప్రపంచంలో ఉండే తెలుగు వాళ్ళందరూ వచ్చారు కట్టారు స్కూల్ బిల్డింగ్లు కట్టారు రోడ్లు వేశారు శ్మశానాలు నిర్మించారు ఇప్పుడు అదే స్ఫూర్తితో నేను ఇచ్చే పిలుపు ముందుకు రండి మీతో పుట్టిన వాళ్ళు ఇంకా ఈ ఊర్లో పేదవాళ్ళుగానే ఉన్నారు మీకు ఈ గౌరవం వచ్చింది ఎవరిచ్చారు ఈ గౌరవం సమాజం ఇచ్చింది తిరిగి సమాజం పిలుస్తా ఉంది ఆ పేదవాళ్ళు పిలుస్తున్నారు వాళ్ళను బాగు చేసే బాధ్యత మీకు అప్ప చెప్తానని చెప్పి పిలిపించాను దీన్ని మొన్న ఉగాది రోజున లాంచ్ చేశాను నేను ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల కుటుంబాలని బంగారు కుటుంబాలుగా ఎంపిక చేస్తున్నా ఒక ఐదు లక్షల మంది పది లక్షల మందిని మార్గదర్శకులుగా ఎంపిక చేస్తున్నా నేను ఇవ్వాల్సిన అన్ని ఇస్తాను సూపర్ సిక్స్ ఇస్తాను ఎన్నికల మేనిఫెస్టో అమలు చేస్తాను ఏం చేయాలనో అభివృద్ధి కోసం ముందుకు తీసుకెళ్తాను అదే సమయంలో ప్రజల్ని ఆస్తిగా చేసుకుని వాళ్లకు చేయతనిస్తే వండర్ చేస్తారు నాకు అవకాశం వచ్చింది అంచెలంచెలుగా ఇదిగాను ఎన్టీ రామారావు గారు కూడా ఒక పేద కుటుంబంలోనే పుట్టాడు మధ్యతరగతిలో పుట్టాడు